మన కొత్త నిబంధన గ్రంథంలో ఎందుకు యేసయ్య పశ్చాత్తాప పడ్డారు? రెండవదిగా ఎందుకు యేసయ్య పశ్చాత్తాప పడ్డారు? రెండు వాక్యాలు చదువుతానండి. మత్తయి సువార్త 23వ అధ్యాయము 37వ వచనం. యెరూషలేమా, యెరూషలేమా, ప్రవక్తలను చంపుచు నీ యొద్దకు పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచును ఉండుదానా, కోడి తన పిల్లలను రెక్కల క్రింద ఏలాగు చేర్చుకొనునో అలాగే నేనును నీ పిల్లలను ఎన్నో మార్లు చేర్చుకొనవలెనని ఉంటిని గాని మీరు ఒల్లకపోతిరి, మీరు వినకపోతిరి అని దేవుడు ఇక్కడ యెరూషలేము గురించి పశ్చాత్తాపడ్డారు. తర్వాత లూకా సువార్త 19వ అధ్యాయము 41 నుంచి 44 వచనాలండి. ఆయన పట్టణమునకు సమీపించినప్పుడు దానిని చూచి దాని విషయమై ఏడ్చి, నీవును నీ ఈ దినమందైనను సమాధాన సంబంధమైన సంగతులను తెలుసుకొని యెడల నీకెంతో మేలు, కానీ ఇప్పుడు ఇవి నీ కనులకు మరుగు చేయబడి ఉన్నవి. ఈ రెండు వాక్యాలలో దేవుడు ఎందుకు పశ్చాత్తాపడ్డారో తెలుసా? ఎందుకు ఆ విధంగా ఒక ఉన్నత స్థితిలో ఆ పట్టణాలను, ఆ పట్టణంలో ఉన్న ప్రజలను నేను చూడాలనుకుంటున్నాను, కానీ ఆ ప్రజలు ఆ విధంగా లేరే, ఆ విధంగా ఆ ప్రజలు ఆ విధంగా ఉండడం లేదే అని చూసి దేవుడు పశ్చాత్తాపడ్డారండి. అని చూసి ఆ యొక్క యెరూషలేమును చూసి, ఆ పట్టణాలను చూసి యేసయ్య నూతన నిబంధన గ్రంథంలో దేవుడు పశ్చాత్తాపడ్డారు. ఇప్పుడు అర్థమైందా అండి దేవుడి యొక్క పశ్చాత్తాపానికి కారణం ఏంటో తెలుసా? ఆయనకు మన మీద ఉన్న విలువ కట్టలేని ప్రేమేనండి. ఆయనకు మన మీద ఉన్న విలువ కట్టలేని ఒక ప్రేమకు సాదృశ్యమే ఆయన మనల్ని చూసి పశ్చాత్తాప పడడం అంటే. అయ్యో, నేను ఎంతగానో ప్రేమిస్తున్నాను బిడ్డని, ఎంతగానో గొప్ప స్థితిలో ఉండాలనుకుంటున్నాను, కానీ ఆ బిడ్డ నా ఆ స్థితికి తగినట్టుగా ఉండట్లేదు అని మనల్ని చూసి దేవుడు పశ్చాత్తాపడుతున్నారంట. మన భవిష్యత్ అంతా ఆయనకు తెలుసు కదండి. ఒకసారి ఇందాక చదివిన వాక్యంలో మొదటి సమూయేలు గ్రంథము 15వ అధ్యాయము 11వ వచనంలో సౌలు చెడ్డ నిర్ణయాల వల్ల సమూయేలు ప్రవక్త రాత్రంతా దేవుడికి మొరపెట్టాడంట. ఆ యొక్క చెడ్డ నిర్ణయాలు తీసేసుకున్నాడని సమూయేలు ప్రవక్త. ఎందుకు సమూయేలు రాత్రంతా మొరపెట్టాడు? సమూయేలుకి ఒక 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 బిరుదుంది కదండి, దీర్ఘదర్శి. దీర్ఘదర్శి కాబట్టి దేవుడు అంతా చెప్పాడేమో సమూయేలుకి ఆయన జీవితం ఏ విధంగా ఉండబోతుంది. కానీ ఇప్పుడు ఆ యొక్క లోబడని తత్వం ద్వారా, ఆ యొక్క దేవుడికి లోబడని, దేవుడు మాట వినని తత్వం ద్వారా ఆ విధంగా అయిపోయినందుకు, నిన్ను రాజుగా నియమించినందుకు నేను పశ్చాత్తాపడుతున్నాను అన్నందుకు సమూయేలే ఒక బాధపడ్డారంటే దేవుడు సౌలును చూసి ఎంతగా బాధపడి ఉంటారండి. దేవుడు అనుకొని ఉంటాడు, నేను ఇంకా ఇంకా హెచ్చించాలి, మొట్టమొదటి సౌలు ఇజ్రాయెల్ మీద రాజు కదా అండి, నేను గొప్పగా బిడ్డను నిలబెట్టాలి అని అనుకున్నాడేమో దేవుడు. కానీ ఆ సమూయేలే అంతగా మొరపెడితే దేవుని యొక్క హృదయం ఎంతగా సౌలును చూసి మొరపెట్టుంటుందండి.
నువ్వు నేను కూడా ఆ విధంగా జీవిస్తున్నామేమో ఒక్కసారి చెక్ చేసుకుందామండి మనల్ని. దేవుడు మనల్ని చూసి పశ్చాత్తాపడుతున్నామేమో. ఎన్ని సంవత్సరాల నుంచి నువ్వు చర్చ్కి వెళ్తున్నావు, ఎన్ని సంవత్సరాల నుంచి నువ్వు వాక్యాన్ని వింటున్నావు, ఇంకా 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 దేవుణ్ణి బాధపరిచే లోబడని మనస్తత్వం, లోబడని జీవితం, లోబడని ప్రవర్తన, ఆ విధంగా చూస్తే ఇంకా దేవుడు పశ్చాత్తాపడుతున్నాడేమో మన గురించి. ఇంకా దేవుడు ఇంకా ఆ విధంగానే ఉన్నాడేమో. సౌలును చూసి నేను నిన్ను చేసినందుకు నేను పశ్చాత్తాపడుతున్నా, రాజుగా చేసినందుకు అని దేవుడే మన గురించి సాక్ష్యం ఇస్తే ఇంకా ఏమైపోతామండి మన జీవితాలు? ఇప్పుడే మనకి మనం సరిచేసుకుందామా? మనకు మనం మన యొక్క జీవితాలను సరిచేసుకుందామా అండి? దేవుడు ఇంకా మన గురించి పశ్చాత్తాపడుతున్నారేమో. ఆ పశ్చాత్తాపంలో దేవుడు తరతరాలు తరతరాలు సౌలు ఆ యొక్క కుటుంబం ఏలాలి, ఆ యొక్క ఇశ్రాయేల్ని అనుకున్నారు దేవుడు. కానీ ఆ యొక్క లోబడని జీవితం, పశ్చాత్తాప పడుతున్న జీవితం ద్వారా దేవుడు ఏం చేశారు? ఆ రాజ్యాన్ని తీసి దావీదుకి ఇచ్చేశారు. మనం కూడా అండి ఎన్నో ఆశీర్వాదాలు పోగొట్టుకుంటున్నామేమో మనలో ఉన్న ప్రవర్తన ద్వారా, మాటల ద్వారా, తలంపుల ద్వారా, ఆలోచన ద్వారా, దేవుడికి లోబడిన మాటల ద్వారా మన ఆశీర్వాదానికి మనమే అడ్డుగా ఉండి ఆయన యొక్క పశ్చాత్తాపానికి మనం గురైపోతున్నామేమోనండి. ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని ఒక్కసారి మనకి మనం సరి చేసుకుందామా? ఆయన పశ్చాత్తాపం మన జీవితంలో ఉండకూడదండి. ఆయన మనల్ని బట్టి సంతోషించాలి, కానీ ఆయన పశ్చాత్తాప పడేటట్లు, ఆయన బాధపడేటట్లు మనం ఈ లోకంలో జీవిస్తే ఎవరికో నష్టం కాదండి, నీకు నాకే నష్టంగా ఉంటుంది జీవితం అనేది.